ఇప్పటి వరకు ఎంతవరకు వచ్చింది, నెక్స్ట్ ఎక్కడెక్కడ చేస్తే బాగుంటుంది, కొంత రద్దీ ఉన్నటువంటి ప్లేస్లు, చిన్న బస్తీలు, కొంత గ్రేటెడ్ కమ్యూనిటీ కాలనీస్ వచ్చేటప్పటికి కొంత వాళ్ళు కూడా షేర్ చేసారు, మనం కూడా చేసినాం, కొన్ని దగ్గర ఉన్నాయి. అయితే ఇప్పుడు బోనాల ఉత్సవాలు వస్తున్నాయి. రెండోది రెగ్యులర్గా రద్దీ ఉన్నటువంటి ప్లేస్లు కొంత ఐడెంటిఫై చేస్తే, నేను మొన్ననే కమిషనర్ గారు చెప్పిన ఒక 2 crores వరకు మన సనత్ నగర్ది మనం ఓన్లీ CC కెమెరాస్కి ఇస్తామని చెప్పి, మీరు కూడా దయచేసి మీ మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అది వెంటనే, ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్ కూడా 4 days back government order వచ్చింది. రెండోది సిపి గారు కూడా రిక్వెస్ట్ ఏంటంటే, హైదరాబాద్ సిటీలో నేను కూడా ఎమ్మెల్యేస్కి అందరికీ చెప్పిన, ఎమ్మెల్సీ కూడా చెప్పిన, మనం మీ కన్సల్ట్ ACP ఆ సిఐలను వెళ్ళి ఆ ఎమ్మెల్యేస్ని అప్రోచ్ అయితే మనకి ఇంకా ఎక్కువ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఓన్లీ మనం CC కెమెరాస్ మీద ఫోకస్ చేస్తే చాలా. ఇప్పుడు for example Bonda market area ఉంది. బోండా మార్కెట్లో ఎంతవరకు వచ్చింది, ఇంకెంత పెట్టుకుంటే బెటర్. అదేవిధంగా గాంధీనగరు చాలా పెద్ద ఏరియా. ఆ గాంధీనగర్లో కొన్ని స్లమ్స్ కూడా తీసుకోండి. ఎందుకంటే ఈ మధ్యన ఈ బన్సీలాల్పేట ఏరియాలో గాంజా ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చి గొడవలు అవుతున్నాయి. ఈ నైట్ పూట ఏంటంటే అక్కడక్కడ కొంత షెల్టర్ లెక్క ఈ అన్సోషల్ ఎలిమెంట్స్ అంతా అక్కడక్కడ కూర్చుంటారు. మీకు కూడా నేను చెప్పిన అటువంటి ప్రదేశాలలో మనం చాలా అంతా కమర్షియల్ ఏరియా కాబట్టి ఆ ఏరియాలో కూడా మీరు ఫోకస్ పెట్టండి. మన అక్కడ బాకలి, దాంతోపాటు బేగం ఓల్డ్ కస్టమ్ కానీ, అదేవిధంగా ఈ పాటిగడ్డ ఏరియాలో కూడా చాలా పెద్ద పాపులేషన్ ఉంది. కాబట్టి అక్కడ కూడా కొంత ఫోకస్ పెడితే అక్కడ కాలనీస్కు పెద్ద అవసరమే ఉండదు. కాలనీస్ కొంత ఈ స్లమ్ ఏరియాలలో మనం కాన్సన్ట్రేషన్ చేస్తే రెగ్యులర్గా ఈ నైట్లో ఈ డ్రింక్ చేసుకోవడము, ఇదంతా అడ్డా జవాలు చేయడం.